హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకున్నాను. గ్లాసున్నర కందిపప్పుకి మూడు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ తీసుకొని దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇక్కడ మనం ఈ పప్పులోకి ఒక మ్యాంగో, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటన్నిటిని కట్ చేసి ముక్కలుగా తీసేసుకుందాం. తర్వాత వీటన్నిటిని ఒక బాక్స్ గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను జీడి కూడా వేస్తున్నాను, ఎందుకంటే తర్వాత ఈ జీడికి కూడా ఉప్పు కారం పట్టి అది కూడా ఒక టేస్ట్, సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకని జీడి కూడా వేసాను. వీటన్నిటిని ఒక బాక్స్లోకి తీసుకొని మనం ఇందాక కడిగి పెట్టుకున్న కుక్కర్లో ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఎందుకు పెట్టుకున్నా అంటే మామిడికాయ పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు వల్ల పప్పు అనేది సరిగ్గా ఉడకదండి. అందుకని ఈ విధంగా పెట్టుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుంది, పైన ఈ ముక్కలు ఉడికిపోతాయి. ఇక్కడ ఈ మామిడికాయ ముక్కల్లో నేను కొంచెం కరివేపాకు కూడా పెట్టుకున్నాను. అయిపోయిందండి. కుక్కర్ విజిల్స్ ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా తీసేస్తే ఆ బాక్స్ అనేది మనం పక్కకు తీసేసుకుందాము. ముందు ఈ పప్పుని మెత్తగా స్మాష్ చేసుకుందాం. బాగా ఎనుపుకోవాలి పప్పుని. ఈ విధంగా ఈ పప్పు ఎనుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మామిడికాయ పప్పు టేస్ట్ ఉంటుంది. బాగా కలుపుకొని మనకు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టి పప్పు గింజలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయి, కొత్తిమీర తరుగు. నా దగ్గర కొత్తిమీర ఉంది, సో కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. తాలింపులో కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగువ ఇంగువ యాడ్ చేసుకుందాం. ఈ పోపుని తీసేసి మనం పప్పులో వేసుకుందాం. అంతే, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది ఈరోజు. అంతే, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.